మన హిందూ ఆచారాలు పాతకాలం నాటివే, కానీ వాటి వెనక ఉన్న శాస్త్రీయ కారణాలు మీకు తెలుసా? గంట మోగించడం, చేతికి తాడు కట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, గాజులు ధరించడం, దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, ఇవన్నీ దేవునికి మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. ఈరోజు మనం ఈ ఐదు ఆచారాల వెనుక దాగి ఉన్న వైద్య మరియు శాస్త్రీయ కారణాలు తెలుసుకుందాం. ఇవి చూశాక మీరు కూడా అనుకుంటారు, ఇదే మన సంస్కృతి, ఇదే మన శాస్త్రం అని. దేవాలయంలో గంట మోగించడానికి వైద్య శాస్త్రీయ కారణం. గంట శబ్దం సుమారు లెవెన్ హండ్రెడ్ హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ కలిగి ఉంటుంది. ఈ శబ్ద తరంగాలు మన చెవుల ద్వారా మెదడు నాడులను ఉత్తేజపరుస్తాయి. కాన్సన్ట్రేషన్, అలర్ట్నెస్ పెరుగుతాయి. ఇంకా ఈ వైబ్రేషన్స్ వాతావరణంలోని సూక్ష్మ జీవులను తగ్గిస్తాయి. ఆహ్లాదకరమైన తరంగాల వాతావరణంని సృష్టిస్తాయి. అంటే గంట మోగించడం ఒక సౌండ్ థెరపీ లాంటిది. దేవాలయంలో గంట మోగించడానికి ధార్మిక అర్థం. దేవుని ముందు గంట మ్రోగించడం అంటే మన మనస్సు దేవునిపై కేంద్రీకృతం కావాలి అని సూచిస్తుంది. బయట ప్రపంచపు ఆలోచనలన్నీ ఆగి మన భక్తి మొదలవుతుంది. చేతికి తాడు కట్టడానికి వైద్య శాస్త్రీయ కారణం. మన మణికట్టు దగ్గర ప్రధాన నాడులు ఉంటాయి. ఆ తాడు కట్టినప్పుడు వచ్చే చిన్న ఒత్తిడి వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. చేతి అలసట తగ్గుతుంది. ఇది ఒక రకంగా ఆక్యుప్రెషర్ థెరపీ లాంటిది. ఇది నాడీ వ్యవస్థను సమతుల్యత చేస్తుంది. ఎరుపు రంగు తాడు మన మెదడులోని పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. ఇది మన భావోద్వేగ స్థిరత్వానికి సహాయపడుతుంది. చేతికి తాడు కట్టడానికి ధార్మిక అర్థం. తాడు కట్టడం అంటే దేవుని రక్షా సూచకం. నేను నీ ఆశ్రయంలో ఉన్నాను అని మనం దేవునికి చెప్పే ఒక సంకేతం. బొట్టు పెట్టుకోవడానికి వైద్య శాస్త్రీయ కారణం. బొట్టు పెట్టే ప్రదేశం మన కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞా చక్రం వద్ద ఉంటుంది. ఇది మన పిట్యూటరీ గ్లాండ్కు దగ్గరగా ఉంటుంది. రోజు అక్కడ తిలకం లేదా బొట్టు పెట్టడం వల్ల ఆ ప్రాంతంలో చల్లదనం, ఒత్తిడి కలుగుతుంది. ఇది స్ట్రెస్, యాంగ్జైటీను తగ్గించి కాన్సన్ట్రేషన్ను పెంచుతుంది. పసుపు లేదా కుంకుమ వాడితే అదనంగా యాంటీ బ్యాక్టీరియల్ రక్షణ కూడా లభిస్తుంది. బొట్టు పెట్టుకోవడానికి ధార్మిక అర్థం. బొట్టు అంటే మూడవ కన్ను.
ఇది జ్ఞానం, శాంతి, దేవుని దర్శనాన్ని సూచిస్తుంది. మన మనసు ఏకాగ్రంగా ఉంచడానికి ఇది ఆధ్యాత్మిక గుర్తు. కాబట్టి ఆంగ్లంలో బొట్టు పెట్టుకునే ప్రదేశాన్ని టెంపుల్ అని పిలుస్తారు.
గాజులు ధరించడానికి వైద్య శాస్త్రీయ కారణం. మణికట్టు దగ్గర గాజులు కదిలినప్పుడు చిన్న వైబ్రేషన్స్ ఉత్పత్తి అవుతాయి. ఇవి రక్త ప్రసరణను సరిచేస్తాయి. ఈ కంపనాల వల్ల నాడులు ఉల్లాసంగా ఉంటాయి. డిప్రెషన్, యాంగ్జైటీని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. రాగి లేదా వెండి గాజులు స్టాటిక్ ఎలక్ట్రిసిటీని తగ్గిస్తాయి. ఇవి నరాల శాంతి కోసం ఉపయోగకరంగా ఉంటాయి. గాజులు ధరించడానికి ధార్మిక అర్థం. గాజుల శబ్దం ఆనందానికి, సుభద్రతకు సంకేతం. ఇవి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి అని నమ్మకం.
ప్రదక్షిణలు చేయటానికి వైద్య, శాస్త్రీయ కారణం. ప్రదక్షిణ చేయటం అంటే నిదానంగా సమానమైన రీతిలో నడవడం. ఇది శరీరానికి ఒక లో ఇంటెన్సిటీ ఏరోబిక్ ఎక్సర్సైజ్ లాంటిది. నడక వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేస్తాయి మరియు నాడీ వ్యవస్థ మెరుగుపడుతుంది. దేవాలయం అంటే ఎనర్జీ జోన్ కావడంతో ఇక్కడ తిరగడం వల్ల మెదడు సానుకూల తరంగాలు అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి.
ప్రదక్షిణలు చేయటానికి ధార్మిక అర్థం. దేవుని చుట్టూ తిరగడం అంటే నా జీవితం నీ చుట్టూ తిరుగుతుంది అని సమర్పణ భావం. ఇది భక్తికి గాఢతనిచ్చే ఆచారం.
చూసారా, మన హిందూ ఆచారాలన్నీ కేవలం సాంప్రదాయాలకు మాత్రమే పరిమితి కావు. ప్రతి ఆచారం వెనుక ఒక లోతైన శాస్త్రీయ కారణం ఉంది. మన ఆరోగ్యానికి, మన మనసుకు, మన జీవన విధానానికి మేలు చేసే సూత్రం దాగి ఉంది. ఇవి తెలుసుకున్నాక మన సంస్కృతి పట్ల గౌరవం ఖచ్చితంగా పెరిగే ఉంటుంది. అందుకే చెబుతారు, మన పూర్వులు శాస్త్రాన్ని భక్తి రూపంలో జీవనంలో కలిపారు అని. ఇలాంటి ఆచారాల వెనుక దాగి ఉన్న మరిన్ని ఆసక్తికరమైన శాస్త్రీయ నిజాలు తెలుసుకోవాలంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధర్మం కూడా శాస్త్రమే, శాస్త్రం కూడా ధర్మమే. జై శ్రీమన్నారాయణ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Moksha Marga ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. జై శ్రీరామ్, జై భారత్.